Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు సండే, అంటే ఈ సండే కాదు, ఇది డిసెంబర్ ఎయిత్ రోజు వ్లాగ్ అన్నమాట. మీకు చెప్పా కదా ముందు, వీడియోస్ సరిగా తీసుకోలేదు. నవంబర్లో వ్లాగ్ మీకు షేర్ చేసా, మళ్ళీ ఇప్పుడు డిసెంబర్లో షేర్ చేస్తున్నా. ఆ రోజు ఫుల్ వర్షం, దానికి తోడు సండే కాబట్టి కొంచెం మెల్లగా లేచామండి, చాలా లేజీగా లేసొచ్చి బయట చూస్తే ఫుల్ వర్షం అన్నమాట. సరే ఇంకా చర్చికి వెళ్దామా వద్దా అనుకొని ఇంకా వద్దులే ఇంట్లో చూద్దాం ప్రేయర్ అని చెప్పేసి ఇంకా టీవీ ఆన్ చేసుకొని పెట్టేసుకున్నాం. కారుకి కవర్ కూడా తీసి పెట్టేసి ఉండే నైట్. బట్ పోనీలేండి, వర్షానికి బాగా తడిచిపోయింది, మంచిగా వాష్ అయినట్టు అయింది. సో వర్షం వస్తే నాకు అస్సలు నచ్చ అంటే వర్షం కంప్లీట్గా వస్తే నచ్చదండి, వర్షాకాలం నచ్చదని కాదు. వర్షాలు లేకపోతే ఎలా చెప్పండి, మనకు ఫుడ్ ఎలా వస్తుంది. కానీ జస్ట్ అట్లా, అంటే ఒక్కొక్క ఒక్కో సీజన్ ఇష్టం ఉంటుంది కదా, అట్లా నాకు సమ్మర్ ఇష్టం అన్నమాట. కనకాంబరాలు చూసారు ఎంత బాగా పూస్తున్నాయో. ఇక్కడ ఎవ్వరు లెగలేదు ఇంకా. సర్లే నేను మాత్రం లేసి ఏం చేస్తానని చెప్పేసి లేసి ఇంకా అలా షూట్ చేసుకొని ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంక మీకు టైం చూపిస్తారండి, టైం ఎంత అవుతుంది ఎగ్జాక్ట్లీ. నైన్ ఫిఫ్టీనో నైన్ ట్వంటీ అవుతుంది. ఇంకా ఎవరు లేలేదన్నమాట. సరే ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయి వంట చేసుకునే లోపల వాళ్ళు లెగుస్తారులే అని చెప్పేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ కిచెన్లో వంట టీ పెట్టా అన్నమాట. హరి చాలా రోజులకి టీ అడిగారు. జిమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ చాలా చేంజ్ అయిపోయాయండి. అలాగే కంప్లీట్గా టీ అవాయిడ్ చేశారు, షుగర్ కట్ ఆఫ్ చేసామన్నమాట. దానివల్ల బాడీలో చేంజెస్ చాలా కనిపించాయి. అవన్నీ నేను మీకు ఇంకా వచ్చే వీడియోల్లో మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మేమేం తింటున్నాము, ఎంత వెయిట్ లాస్ అయ్యాము, అలాగే అంటే ఎంతెంత తింటున్నాము, ఎలా తింటున్నాము, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ కూడా మీకు షేర్ చేస్తా ఖచ్చితంగా. ఇంక ఇక్కడ చూసారు కదా, సొరకాయ సగం తీసి పెట్టాను, అలాగే కొత్తిమీర తీసా. దీంతో నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా చాయ్ అడిగారు కాబట్టి అది కూడా కొంచెం షుగర్ వేయకుండా కొంచెం వేసి పెట్టాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను సొరకాయ తురుముకుంటున్నాను. సరే అని చెప్పేసి కొంచెమే బియ్య పిండి ఉంది కదా, అందుకని సొరకాయ అప్పాల్లాగా వేద్దామని చెప్పేసి ఇంకా సొరకాయ తురుముకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ ఇవన్నీ కూడా చాప్ చేసుకొని ఇట్లా ఈ దోశ ఇడ్లీ దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకుంటున్నానండి. ఉట్టిగా వేసుకొని చేసినా కూడా సొరకాయతో అప్పాలు చాలా బాగా వస్తాయి, హెల్త్కి మంచిది కూడా. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మీరు, కలర్ఫుల్గా ఉంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే సొరకాయ అన్నీ మంచిగా చాప్ చేసేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసి ఉప్పు కొంచెం పసుపు కొంచెం వేసేసి దీన్ని ఇడ్లీ దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. ఇడ్లీలానే వేసుకోవచ్చు, లేదంటే దోశలాగైనా వేసుకోవచ్చు. ఎంత పలచగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చూసారు కదా, చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి దీన్ని బాగా మనం మగ్గించుకొని ఉడికించుకోవాలన్నమాట. అప్పుడైతేనే బాగా ఉడికి తర్వాత హైలో పెట్టుకుంటే క్రిస్పీగా వచ్చి చాలా టేస్టీగా భలే ఉందండి అసలు, ఎంత బాగుందో. ఎప్పుడు చేస్తూ ఉంటా, బట్ మీకు నేను వీడియోస్ కొన్ని షేర్ చేయను. కానీ ఇక్కడ నుంచి మీకు అన్నీ షేర్ చేస్తా. అంటే నన్ను ఇంతలా మిస్ అవుతున్నారు, అలాగే నా రెసిపీస్ ఇంతలా మిస్ అవుతున్నారని మేము చెప్పిన తర్వాత చేయకుండా ఎలా ఉంటా. అలాగే వచ్చేసి చాలామంది షార్ట్స్ అడుగుతున్నారు రెసిపీస్ని, పెట్టాలా వద్దా అనేది మీరు చెప్పండి. వీడియోస్లో వ్లాగ్లో వెతుక్కోలేకపోతున్నాం మామూలే. అలా కాకుండా మీరు మెన్షన్ చేసి మీరు అదే వీడియోని కట్ చేసి పెట్టండి అని అడిగారు. ఖచ్చితంగా పెడతాను. అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా షేర్ చేయమని చెప్పారు, కంపల్సరీ పెడతా. లవ్లీ చూసారు కదా, అది సెకండ్ దోశ అన్నమాట, తీసుకుని వెళ్ళిపోయింది. అలాగే ఫ్రూట్స్ కట్ చేసుకున్నామండి, పపాయ. ఫ్రూట్స్ కంపల్సరీ డైట్లో యాడ్ చేసుకోవాలి. అలాగే సలాడ్స్ అనేటివి ఎక్కువ యాడ్ చేసుకోవాలి మనం, కీరా, క్యారెట్, ఆనియన్, సో ఇంకెలా యాడ్ చేసుకోవాలి. అలాగే రాజ్మా కొన్ని ఉంటాయి కదా పప్పులు, అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను చెప్తా. హరి అయితే ఎంత తగ్గారని మీరు ఇప్పుడు కంప్లీట్గా చూపించలేదు మీకు, నేను చూపించాక మీకు తెలుస్తుంది. ఇక్కడ చూసారు కదా దోశ ఎంత ఎమ్మి ఎమ్మిగా వస్తుందో. దీన్ని జస్ట్ మనం ఉట్టిగా తినేసేయచ్చు, లేదంటే పెరుగుతో అయినా తినొచ్చు. కాంబినేషన్ బాగుంటుంది అన్నమాట చట్నీ కంటే కూడా. అంటే ఎవరిష్టాలు వాళ్ళలేండి. లేదంటే ఎర్రకారం వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆల్రెడీ నేను చట్నీ చేశాను, కానీ నాకెందుకో పెరుగుతో తింటే చాలా నచ్చింది. సో ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా. వీళ్ళకి మాత్రం కొత్తిమీర పచ్చడి చేస్తుంటే దాన్ని వేసుకునే తిన్నారన్నమాట. దాంతో పక్కకి ఇంకా ఫ్రూట్స్ అయితే కంపల్సరీ, యాపిల్ అయినా అంటే సీజనల్లో దొరికే ఏ ఫ్రూట్ అయినా, జామకాయ కంపల్సరీ రోజు తింటాం. సో అలాగా పపాయ, యాపిల్, ఇంకా అన్ని ఫ్రూట్స్ అండి. ఇప్పుడైతే చిన్న చిన్న రేక్కాయలు అవన్నీ దొరుకుతున్నాయి కదా, అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సండే కాబట్టి హరికి చేపలు తినాలనిపిస్తుంది, పిల్లలకేమో మటన్ తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంక తీసుకురమ్మని చెప్పాను. సరే అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా నెల్లూరు చేపల పులుసు చేస్తున్నా, చూసేసేయండి ఎంత టేస్టీగా ఉంటుందో. దీంట్లో మామిడికాయ ఒక్కటే మిస్ అయిపోయింది, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పెద్ద కడాయి ఒకటి పెట్టేసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, మెంతులు, మినపప్పు వేసేసాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం పసుపు కూడా వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే ముందు చింతపండు నానపెట్టేసాను అన్నమాట. అంటే చేపల క్వాంటిటీని చూసుకొని ఎంత చింతపండు నానపెట్టాలనేది నానపెట్టేశాను. ఆ క్లిప్ మీకు యాడ్ చేయలే. అంటే ఇవి మొయ్యి చేపలు అంటామండి మా సైడ్ అయితే. ఇక్కడ చాలా వరకు కట్ట చేపలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి సముద్రం చేపలు, ఎంత టేస్టీగా ఉంటాయో అసలు భలే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా టమాటాలు యాడ్ చేశాను. చింతపండు ఎంత యాడ్ చేసుకుంటామో దానికి తగినట్టు మనం టమాటాలు కూడా చూసుకోవాలన్నమాట. చేపల కూర మరీ పుల్లగన్నా బాగుండదు, మరీ తీయగున్నా అస్సలు చండాలంగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గిచ్చేసుకున్నా. చూసారు కదా ఎంత బాగా మగ్గిపోయి ఆయిల్ కంప్లీట్గా సపరేట్ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లోకి కారం అవన్నీ వేయాలి. దానికి తోడు ఇక్కడ నేను లైట్ ఆన్ చేసుకున్నా, దానికి అందుకే అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. చిమ్నీ లైట్ ఆన్ చేశాను. ఇక్కడ ఇప్పుడు నేను యాడ్ చేస్తున్న కారం అయితే కాశ్మీర్ చిల్లీ పౌడర్ అండి. నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు మా మసాలా కారం అన్నమాట. అది నేను ఎప్పుడు మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకుంటా, నాకు మా అమ్మే పంపిస్తూ ఉంటుంది కాబట్టి. సో దాన్ని కంపల్సరీ చేపల కూర దేంట్లో వేసినా వే వేయకపోయినా చేపల కూరలో మాత్రం ఖచ్చితంగా వేస్తామండి. తర్వాత వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ మసాలాలు అయితే వెయ్యము, మోస్ట్లీ ఇట్లే చేసుకుంటాం అన్నమాట. నెల్లూరు చేపల పులుసు ఏముండదు, ఉట్టి చింతపండు, ఉల్లిపాయలు, టమాటాలే ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం యమహో అన్నట్టు ఉంటుంది అద్భుతంగా. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు జ్యూస్ కలిపి దీంట్లో వేసేసుకోవాలి. ఫిష్ అయితే క్లీన్ చేసి పక్కన పెట్టేసాను అన్నమాట. కొంచెం ఉప్పు పసుపు వేసి కడిగితే నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా గిల్లేసామనుకోండి, అస్సలు నీచు స్మెల్లే ఉండదు రొయ్యల్లో కానీ చేపల్లో కానీ చికెన్లో కానీ. ఇలా చేస్తే చికెన్ అంత స్మెల్ ఉండదు, కానీ మిగిలి ఉంటాయి కదా అందుకని. ఇంక ఇక్కడ మన పులుసుకు సరిపడా వాటర్ అన్నీ వేసేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని, నాకు తక్కువ అనిపించింది, ఉప్పు లేకపోతే అసలు టేస్టే ఉండదు కాబట్టి కొంచెం చూసుకొని వేసేసుకొని ఇంకా మూత పెట్టి దీన్ని బాగా మసిలిచ్చేసుకోవాలి. మసిలిన తర్వాత ఇంకా చేప ముక్కల్ని ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా ఎంత బాగా కొత్త కొత్తలాడుతుందో. సో ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. మీరేం చేపలు అంటారు వీటిని చెప్పండి? కట్ట చేపలు అంటారా లేకపోతే మొయ్యి చేపలు అంటారా? మా సైడ్ అయితే నెల్లూరు వాళ్ళంతా కూడా మొయ్యి చేపలు అంటాం. సో దీని లోపల బొడ్డు ఉంటుందండి. ఆ బొడ్డు ఎంత టేస్ట్ ఉంటుందో. నేను అదే అడిగా హరిని, ఎందుకు దీని లోపల బొడ్డు తీసుకురాలేదని. నీ బొడ్డు గోలే అంటే నాకు ముందన్నా చెప్పకపోయావు నువ్వు అని అన్నాడు అన్నమాట. నాకు నిజంగానే చిన్నప్పుడు కూడా నేను మా అన్నయ్య కొట్టుకునేవాళ్ళం ఆ బొడ్డు కోసం. మా అమ్మ చేపల కూర వండితే అంత టేస్ట్ ఉంటుంది. సో దాన్ని మిస్ అయ్యేసావు, ఇక్కడ బోల్డన్ని చేపలు తెచ్చావు, ఐదు బొడ్లేమో మిస్ అయిపోయాయి అని చెప్తున్నా అన్నమాట. సో మీకు తెలుసా అండి? చెప్పండి కామెంట్ సెక్షన్లో. చూసారు కదా, చేప ముక్కలన్నీ యాడ్ చేశాను. ఒకసారి ఫస్ట్ గెరిటతో అట్లా కలబెట్టేసి తర్వాత ఇంకా తిప్పేసుకొని హైలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్, సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు, అది కూడా మొయ్యి చేపల పులుసు రెడీ అయిపోయింది. వాసనకే హరి ఎన్నిసార్లు వచ్చారు కిచెన్లోకి అయిందా అని. అస్సలు చేపల కూర తినేవాళ్లే కాదు, బట్ ఇప్పుడు అసలు హరినే ఎక్కువ తింటున్నారు మా ఇంట్లో చేపల కూర, చేపలు కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లలకి మటన్ తీసుకొచ్చారు, ఒక హాఫ్ కేజీ నల్లి బోన్స్ వేసుకొని దాంట్లోకి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండేస్తా. ఈసారి అయితే సింపుల్గా ఇలా వండేస్తున్నాను. ఎంత బాగుంటుంది తెలుసా, ఎలాగా మసాలా తక్కువ ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ముందు మటన్ క్లీన్ చేసి కుక్కర్లో తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఉప్పు, ఇంకా మసాలాలన్నీ అండి, కారం అన్నీ మితమితంగా వేసేసుకొని జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికె సారీ మీట్ మసాలా ఇవన్నీ వేసేసి ఉల్లిపాయలు అలాగే టమాటాలు అయితే వేయట్లేదు. అంటే టమాటా వేస్తే తీయగా అవుతుంది అంటారు, అందుకని వేయలేదన్నమాట. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి టమాటా వేసి కూడా చేస్తానండి మటన్ నేను, దానికి ఏం లేదు. కానీ ఇలాగ పచ్చిగా వేసేస్తే కొంచెం తీయగా అనిపిస్తుందని ఇంకా వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు, అలాగే ఆయిలు, బిర్యానీ హోల్ మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసి ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ మనం మ్యారినేషన్ కోసం పక్కన పెట్టి తర్వాత కుక్ చేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. బట్ టైం లేదని చెప్పేసి నేను వెంటనే కుక్కర్లో పెట్ పెట్టేశాను అన్నమాట గ్యాస్ మీద. అప్పటికే చేపల కూర అయిపోయింది కదా, మా వాళ్ళంతా గోల్ చేస్తున్నారు ముందు మటన్ చేయొచ్చు కదా మమ్మీ అని. లక్కీ అస్సలు తినడు, లవ్లీ మాత్రం ఇష్టంగా తింటదన్నమాట. మా ఇంట్లో మటన్ తినేది లవ్లీ నేనే. కానీ నేను జిమ్ స్టార్ట్ చేశాక ఇంక మానేశాను. అంటే కంప్లీట్గా ఏం మానేయలేదు, అకేషనల్లీ తినొచ్చు అనుకుంటే తింటా, లేకపోతే లేదు అట్లా. సో ఇంక ఇక్కడ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసి ఇంకా లిడ్ పెట్టి ఒక టెన్ విజిల్స్ వరకు దీన్ని నేను కుక్ చేసుకున్నానండి. అంతే, రెండు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దాలి. ఈ ర్యాక్లో నేను ఎక్కువగా యూస్ చేసే థింగ్స్ అన్నీ కూడా పెడతాను అన్నమాట. అంటే లైక్ పోపు దినుసులు కానీ, మసాలాలు కానీ, ఆయిల్ కానీ, టీ పౌడర్ లాంటివి. సో చూస్తున్నారు కదా, కర్రీ రెడీ అయిపోయిందండి. నల్లి బోన్స్ కోసం లవ్లీ వెయిటింగ్. సో ముందు బౌల్లో వేసి ఇచ్చేసేయాలి. కొన్నిసార్లు ఏంటంటే మటన్ తెచ్చినప్పుడు నల్లి బోన్స్ కొంచెం ఉప్పు పసుపు వేసి కుక్ చేసి ఇచ్చేస్తాను అన్నమాట. అప్పుడు అలా తింటది. ఎలా అయినా పెడతా ఉంటానండి, అంటే నా ఇంట్రెస్ట్ని బట్టి. అలాగే లవ్లీకి ఎలా కావాలనిపిస్తే అలా. ఈసారి ఇంకా కర్రీలో వేయనా అంటే వేసేయమని చెప్పింది. ఇంక ఈ నల్లి బోన్స్ అన్నీ బౌల్లో వేసిస్తే చక్కగా కూర్చొని తింటది అన్నమాట, టూపిక్ పట్టుకొని మరి. <laughs> అలాగే మీ పిల్లలు ఏం తింటారండి ఇష్టంగా? ఇక్కడ చూసారా చేపల కూర అయితే ఎంత ఎమ్మీగా ఉందో. ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్ అనిపిస్తుంది కూర. చాలా టేస్టీగా భలే వచ్చిందండి అసలు. ఇంకా వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని మేమేమో చేపల కూర వేసుకుని తిన్నాం. నేను, హరి, లక్కీ. లవ్లీ ఏమో మటన్ వేసుకొని తిన్నది. చాలా ఉండిపోయింది కాబట్టి ఇంకా అట్లే నెక్స్ట్ డేకి కూడా వచ్చింది మాకైతే. సో ఇంక ఇక్కడ తల చూపిస్తున్నావేంద్రా ఫస్ట్, పెద్ద మంచి ముక్క చూపించకుండా అంటున్నాడు హరి. చాలామంది తల ఇష్టపడే వాళ్ళు ఉంటారు హరి నాకులాగా. అవును, మీకు ఇష్టమా అండి? నాకైతే చాలా ఇష్టం చేప తల తినడం. నేను పెద్ద పెద్ద చేపలు తెచ్చినప్పుడు కూడా పోట్లాడి మరి మా అమ్మతో చేప తల వేసుకొని తింటా అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ డీమార్ట్కి వెళ్ళాం సాయంత్రం తినేసిన తర్వాత. అది నేను ఇంక మీకు షూట్ చేయలేదు, చిన్న చిన్న సరుకులు ఉంటే తీసుకొచ్చుకున్నాం అన్నమాట. వస్తూ ఇంకా మోమోస్ కావాలంటే తీసుకొచ్చాం. ఇంట్లో చేస్తానంటే నేను మోమోస్ ఈ మధ్య స్టార్ట్ చేశాను. క్యాబేజీ తురుముకొని చాలా టేస్టీగా బట్ ఈసారి అయితే తెచ్చేసుకున్నాం అన్నమాట వెజ్ మోమోస్. ఇంకా వాటిని నేను స్టీమ్ చేసాను, పిల్లలు ఇంకా తింటారు కర్రీ వేసుకొని. అలాగే ఇడ్లీ పెట్టేశాను అన్నమాట. చేపల కూర ఉంది కదా, చేపల కూర ఇడ్లీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. దోశ చికెన్ ఎంత బాగుంటుందో అట్లా కొంతమందికి తెలియదు, కానీ ఒకసారి ట్రై చేయండి నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా సరే, దోశకు కానీ ఇడ్లీకి కానీ. మీకు అసలు ఫిదా అయిపోయి మీరు ఇంకా చట్నీ తినడం మానేస్తారు. మా సైడ్ అందరు తింటారండి దోశలోకి ఇడ్లీలోకి ఇట్లా చేపల కూర కానీ చికెన్ కానీ. మేము వేసుకుని తింటున్నప్పుడు ఫస్ట్లో చాలామంది అడిగేది ఇదేం కాంబినేషన్, వియర్డ్ కాంబినేషన్ అని చెప్పి. బట్ అది ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరు ఇంకా ఫిదా అయిపోయి మీకే నచ్చుతుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఈ సాస్ ఇచ్చారు కానీ దీన్ని అయితే నేను వేయట్లేదు. మటన్ కర్రీ వేసుకొని మోమోస్ తిన్నారు వాళ్ళు. సో ఇంకా అవి సర్వ్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఇది ఇవాళ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. మేమైతే ఇడ్లీ వేసుకొని చేపల కూర వేసుకొని తినేస్తామన్నమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో మీకు కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అంటే మీరు మాకు నాకు బాగా మోటివేషన్గా ఉండి వీడియోస్ని లైక్ చేసి కామెంట్లో కామెంట్ చేయండి. Thank you, bye.